వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్య గమనిక, ఇందులో ప్రధానంగా వాల్మీకి రామాయణం చెప్పినప్పటికీ ఎక్కడెక్కడ వేరే వేరే సంఘటనలకు అవసరమైన ఆధారాలు కావాలో అవన్నీ వేరే వేరే పురాణాల నుంచి, అది కూడా వ్యాసుడు రాసిన పురాణాల నుంచే తీసుకోవటం జరిగింది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ ఇమేజెస్ అన్నీ ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ కాబట్టి వీటిల్లో పురాణాల్లో వర్ణించిన రీతిగా ఆకారాలు రాకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, క్షమించండి. అసలు వాల్మీకి మహర్షి రామాయణం రాయాలని ఎందుకు అనిపించింది తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అందరికీ నమస్కారం, నేను మీ శివ. ఈరోజు మొదటి రోజు రామాయణంలోకి ప్రవేశిద్దాం. రామాయణ కావ్య ఆరంభమే చాలా ఆహ్లాదంగా విచిత్రంగా ఉంటుంది. ఈ రామాయణం అత్యంత మధురం. మొట్టమొదటి మొట్టమొదటిగా ఇద్దరు మహానుభావుల కలయికతో ఈ రామాయణం మొదలవుతుంది. మన సనాతన ధర్మంలో ఉన్న గ్రంథాలన్నీ గురు శిష్యులు కలుసుకోవడం అలాగే ప్రశ్నించడంతోనే మొదలవుతాయి. అదే మన సనాతన ధర్మ గొప్పతనం. ఇందులో కూడా ఇద్దరు కల కలిశారట. ఎవరు? ఒకరు బ్రహ్మమానసపుత్రుడు నారదుడు, ఇంకొకరు వాల్మీకి మహర్షి. నారదుణ్ణి తెలియక చాలామంది తక్కువ చేస్తారు, కానీ ఆయన రావడంతోనే గొప్ప గ్రంథాలన్నీ మన వాంగ్మయంలో మొదలయ్యాయి. ఆయన తపస్సంపన్నుడు. ఆయన వాల్మీకి మహర్షి దగ్గరికి వచ్చారు. అప్పుడు వాల్మీకి మహర్షి ఆయన గురించి పదహారు ప్రశ్నలు వేశారు. క్లుప్తంగా ఆయన ఏమడిగారంటే, ఈ కాలంలో గుణవంతుడెవడు, కృతజ్ఞత కలిగిన వాడెవడు, తన బలం తెలిసిన వాడెవడు, అలాగే ధర్మం ఎరిగిన వాడెవడు, మాత మాట తప్పని వాడెవడు, నిజం పలికేవాడెవడు, చేయాలనుకున్న పని ఎన్ని అడ్డంకులు వచ్చినా చేసేవాడెవడు, చరిత్రలో మచ్చలేనివాడు, అన్ని ప్రాణులకు మేలు చేసేవాడు, పండితుడు, సమర్థుడు, చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపించేవాడు, తన గురించి పూర్తిగా ఎరిగినవాడు, కోపం జయించినవాడు, కాంతి గలవాడు, తనకి కోపం వస్తే దేవతలు సైతం భయపడేవాడు, ఇలా గుణాలున్నవాడు ఎవడు అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి, ఇన్ని గుణాలు ఒక మనిషిలో ఉండటం కష్టము, కానీ ఈ గుణాలన్నీ ఒకే మనిషిలో ఉన్నాయి, అదే ఆయనే పురుషోత్తముడైన అయోధ్యాధిపతి దశరథ తనయుడైన శ్రీరాముడు అని చెప్పాడు. ఎందుకంటే మనం ఈ గుణాలన్నీ రామాయణంలో ముందు ముందు చూడవచ్చు. గుణవంతుడంటే తన రాజ్యం పోయినా, సీతే పోయినా, ఏమైనా సరే కైకాదేవిని కూడా నిందించొద్దు అని లక్ష్మణుడికి చెప్పినవాడు అసలైన గుణవంతుడు. వీర్యవంతుడు అంటే తన నిజమైన బలాన్ని తను తెలుసుకున్నవాడు. అవసరమైతే పదహారు వేల ఖరదూషణుల్ని ఒక్కడు డెబ్భై రెండు నిమిషాల్లో నిగ్రహించగలిగినవాడు. అలాగే ఎంత చలిలో ఉన్నా వణికిపోతున్నా కూడా సీతే పోయినా తండ్రి పోయినా మాట తప్పనివాడు. అలాగే చేయవలసిన క్రియలన్నీ సంధ్యావందనంతో సైతంగా చేసినవాడు.
మాట గురించి ఆయనకి ఎంత ఆలోచన అంటే చివరికి నాగాస్త్రంలో ఇంద్రజిత్ బంధించినప్పుడు కూడా విభీషణుడికి లంకారాజ్యం ఇస్తానని ఇచ్చిన మాట పోతుందే అని బాధపడ్డాడు. అంత మాట మీద నిలబడే మనిషి. అలాగే చలిలో వణికిపోతున్నా తను చేయాల్సిన ధర్మమైన స్నానం, సంధ్యావందనం ఆ చలిలోనే నీళ్ళల్లో, చల్లటి నీళ్ళల్లో, గోదావరి నీళ్ళల్లో దిగి చేసినవాడు. ఒక్కసారి విభీషణుడు ఇంత సహాయం చేస్తే సుగ్రీవుడు ఇంత వానరులతో వచ్చి తాను చేసుకోగలిగిన పనిలో రాముడే చేసుకోగలిగిన పని అయినప్పటికీ సుగ్రీవుడు తన వంతు సహాయం తాను అందిస్తే దానికి కూడా సుగ్రీవుడిని తన పంచమ సోదరుడిగా అంగీకరించినవాడు. హనుమంతుడిని భరతుడితో సమానుడి సమానంగా అంగీకరించినవాడు. ఇన్ని మంచి గుణములు ఉన్నాయి కాబట్టే రాముడి కథ ఈ రోజు వరకు మనం తెలుసుకుంటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఎన్నిసార్లు చెప్పినా ఈ కథని మళ్ళీ మళ్ళీ వినటానికి కారణం కేవలం రామచంద్రుని మహోన్నతమైన గుణాలు. హనుమంతుడు రాముణ్ణి సేవించినా కూడా ఆ గుణాల వల్లే సేవించాడు కాబట్టే హనుమంతుడు కూడా దేవుడు అనిపించుకున్నాడు. ఆ పిదప నారద మహర్షి ఈ గుణాలన్నీ పురుషోత్తముడైన రాముల్లోనే ఉన్నాయని చెప్పి వంద శ్లోకాలలో మొత్తం రామాయణం సంక్షిప్తంగా చెప్పాడు. రాముడు పుట్టటం, అలాగే కైక వరాలు కోరటం, రాముడు అడవికి వెళ్ళటం, సీతాపహరణము, రావణుణ్ణి కొట్ చంపడం, మళ్ళీ సీతను తిరిగి తెచ్చుకోవటం, ఆ పైన ఉత్తరకాండ, ఇదంతా వంద శ్లోకాల్లో చెప్పాడు. ఈ వంద శ్లోకాలనే సంక్షిప్త రామాయణం అంటారు. ఇదే మహామాలా మంత్రంగా అందరినీ అనుగ్రహిస్తుంది. మహామంత్ర స్వరూపం ఇది. ఈ వంద శ్లోకాలు చదివితే చాలు, ఎలాంటి పనులైనా అయిపోతాయి. అలాంటి ఈ వంద శ్లోకాలు చెప్పిన తర్వాత వాల్మీకి ఇవే శ్లోకాలను మనసులో పదే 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 ఆలోచించసాగారు. అలా ఆలోచిస్తూ మధ్యాహ్న సమయ సమయం అయ్యిందని తమసా నదికి బయలుదేరారు సా సంధ్యావందనం స్నానం చేయడానికి. వెనకే భరద్వాజుడు అనుగమించాడు. భరద్వాజుడితో పాటు వాల్మీకి మహర్షి వెళ్తుండగా తమసా నది కనిపించింది. తమసా నదిని చూసి, ఈ నదిని చూసావా భరద్వాజ, సన్మనష్య మనోయద అంటే మంచివాడి మనసులా ఉంది చూసావా అన్నారు. ఇంతకుముందు ఎన్నో మార్లు వచ్చినా ఇలాంటి ఉపమానం ఎప్పుడూ వేయలేదు. కానీ ఈసారి ఎందుకు ఇలాంటి ఉపమానం వేశారు అంటే మనం ఏది ఆలోచిస్తామో అదే మనం అవుతాం. కాబట్టి ఇప్పుడు రామకథ రాముణ్ణి గురించే ఆయన ఆలోచిస్తున్నాడు. పదే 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 అదే కథ తిరగటం వల్ల రాముడిలో ఉన్న సద్గుణాలే గుర్తు రావటం వల్ల నదిని కూడా అలాంటి పోలికతోనే పోల్చాడు. ఆ నదిని చూసి భరద్వాజ, ఇందులో నేను మాధ్యాహ్నిక సంధ్యావందనం చేసుకుంటాను, ముందు స్నానం చేస్తాను, నా కమండలాన్ని అక్కడ పెట్టి కావలసిన వస్త్రములు ఇవ్వు అని అడిగారు. అప్పుడు భరద్వాజుడు వస్త్రములు అందించి చేయి పట్టుకొని నదిలోకి గురువుగారిని దింపాడు. ఆ పిదప స్నానం చేస్తున్న వాల్మీకి అక్కడ పక్షుల జంటని, క్రౌంచ పక్షుల జంటని చూశాడు. ఆ పక్షుల జంట ఎంతో ఆనందంగా ఒకరితో ఒకరు ఆనందంగా విహరిస్తున్నాయి. ఆ చెట్టు కొమ్మ మీద ఉన్న ఆ పక్షుల జంట చూసి ఎంతో ఆనందానికి గురి గురయ్యాడు వాల్మీకి మహర్షి. మనసంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏ దృశ్యం చూసినా ఆహ్లాదకరంగానే ఉంటుంది. అలాంటిది ఇంత ఆహ్లాదకరమైన దృశ్యంను ఈ సమయంలో చూసి చూడటం వల్ల వాల్మీకి మహర్షి ఎంతో ఆనంద ఎంతో ఆనందం చెందాడు. ఇది ఇలా ఉండగా అక్కడికప్పుడే ఆ సమయంలోనే ఒక మహత్తర ఘట్టం జరగాల అన్నట్టుగా రామాయణ కథ రావాలి కాబట్టి ఒక స ఎవ్వరు ఊహించనటువంటి సన్నివేశం జరిగింది. ఒక బోయవాడు అక్కడికి వచ్చి ఆకర్ణాంతము బాణం లాగి, అంటే చెవిదాకా బాణం లాగి ఆ జంటలో మగపిట్టని కొట్టివేశాడు. అది చూసిన వాల్మీకి ఎంతో విషాదంలో మునిగిపోయాడు. ఓ అనుకోకుండా వచ్చిన ఈ పరిమాణానికి ఆయన ఎలా స్పందించాలో తెలియక దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఆ పిదప ఇక్కడి నుంచి ఆ తర్వాత రామాయణం ఎలా వచ్చింది అనే సందేహం అందరికీ మనకి మనకు వస్తుంది. అంటే ఈ ఈ తర్వాత రామాయణ గ్రంథం ఎలా ఆవిర్భవించింది అనేది. కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో రామాయణ గ్రంథం ఈ ఘట్టం నుంచి ఎలా ఆవిర్భవించింది, అలాగే రామాయణం మొత్తం రాయటానికి కేవలం నారదుడు చెప్పిన వంద శ్లోకాలు మాత్రమే వాల్మీకి వాడుకున్నారా అనేది కూడా తెలుసుకుందాం. అసలు ఈ రామాయణ కథ సీత రాముడితో మాట్లాడింది కానీ రహస్యంగా జరిగినవన్నీ వాల్మీకి ఎలా తెలిసాయి, ఎలా గ్రంథస్థం చేశారు అనేది కూడా వచ్చే వీడియోస్లో తెలుసుకుందాం. Thank you very much for watching. Please do like, share and subscribe Vyasa Vaani channel.